ఈ వీడియోలో మనం ఆదోని నుంచి అత్యంత దూరం ప్రయాణించే TOP 5 APSRTC బస్సుల యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. టాప్ 5 బస్ ఆదోని నుంచి హైదరాబాద్ వెళ్ళే service number 6484 APSRTC Star Liner non AC sleeper bus. ఈ బస్ ఆదోని డిపోకి చెందిన Star Liner non AC sleeper bus. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 10 గంటలకు ఆదోని నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ ఎమ్మిగనూరుకు రాత్రి 10 గంటల 45 నిమిషాలకు, కోడుమూరుకు రాత్రి 11 గంటల 30 నిమిషాలకు, కర్నూలుకు అర్ధరాత్రి 12 గంటల 20 నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు తెల్లవారుజామున 4 గంటల 45 నిమిషాలకు చేరుకుంటుంది. ఆదోని నుంచి హైదరాబాద్కు సుమారుగా 310 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 6 గంటల 45 నిమిషాలు. ఆదోని నుంచి హైదరాబాద్కు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి అప్పర్ అయితే 730 రూపాయలు, లోయర్ అయితే 800 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 4 బస్ ఆదోని నుంచి ఒంగోలు వెళ్ళే service number 51024 APSRTC super luxury bus. ఈ బస్ ఆదోని డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు ఉదయం 8 గంటల 45 నిమిషాలకు ఆదోని నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ ఎమ్మిగనూరుకు ఉదయం 9 గంటల 20 నిమిషాలకు, కోడుమూరుకు ఉదయం 10 గంటల 10 నిమిషాలకు, కర్నూలుకు ఉదయం 11 గంటలకు, ఒంగోలుకు సాయంకాలం 6 గంటలకు చేరుకుంటుంది. ఆదోని నుంచి ఒంగోలుకు సుమారుగా 380 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 9 గంటల 15 నిమిషాలు. ఆదోని నుంచి ఒంగోలుకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 650 రూపాయలు అవుతుంది. టాప్ 3 బస్ ఆదోని నుంచి విజయవాడ వెళ్ళే service number 6503 APSRTC super luxury bus. ఈ బస్ ఆదోని డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 6 గంటలకు ఆదోని నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ కర్నూలుకు రాత్రి 8 గంటల 30 నిమిషాలకు, గుంటూరుకు తెల్లవారుజామున 4 గంటల 50 నిమిషాలకు, విజయవాడకు తెల్లవారుజామున 5 గంటల 25 నిమిషాలకు చేరుకుంటుంది. ఆదోని నుంచి విజయవాడకు సుమారుగా 450 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 11 గంటల 25 నిమిషాలు. ఆదోని నుంచి విజయవాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 780 రూపాయలు అయితే అవుతుంది. టాప్ 2 బస్ ఆదోని నుంచి విజయవాడ వెళ్ళే service number 6997 APSRTC super luxury bus. ఈ బస్ రాయదుర్గం డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి 9 గంటలకు ఆదోని నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ కర్నూలుకు రాత్రి 11 గంటల 15 నిమిషాలకు, గుంటూరుకు ఉదయం 6 గంటలకు, విజయవాడకు ఉదయం 7 గంటల 15 నిమిషాలకు చేరుకుంటుంది. ఆదోని నుంచి విజయవాడకు సుమారుగా 450 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 10 గంటల 15 నిమిషాలు. ఆదోని నుంచి విజయవాడకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 780 రూపాయలు అయితే అవుతుంది.
టాప్ 1 బస్ ఆదోని నుంచి చెన్నై వెళ్ళే service number 51038 APSRTC super luxury bus. ఈ బస్ ఆదోని డిపోకి చెందిన సూపర్ లగ్జరీ బస్సు. ఈ బస్ ప్రతిరోజు సాయంకాలం 6 గంటల 30 నిమిషాలకు ఆదోని నుంచి బయలుదేరుతుంది. ఈ బస్ తాడిపత్రికి రాత్రి 9 గంటల 40 నిమిషాలకు, కడపకు అర్ధరాత్రి 12 గంటల 30 నిమిషాలకు, తిరుపతికి తెల్లవారుజామున 3 గంటల 30 నిమిషాలకు, చెన్నై మాధవరం బస్ టెర్మినల్కు ఉదయం 7 గంటలకు చేరుకుంటుంది. ఆదోని నుంచి చెన్నైకు సుమారుగా 540 కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ 12 గంటల 30 నిమిషాలు. ఆదోని నుంచి చెన్నైకు బస్ ఫేర్ రిజర్వేషన్తో కలిపి 930 రూపాయలు అవుతుంది. Thank you.